చిన్నప్పుడు తోటి స్నేహితులు చేసిన ఎగతాళి అతడిలో కసి పెంచింది. కంటి చూపు సరిగా లేకపోవడంతో ఇంటర్తోనే చదువు ఆపేశాడు. ఇంట్లో ఖాళీగా ఉంటున్న కుమారుణ్ణి చూసి తల్లిదండ్రులు సైతం ఎందుకు పనికిరావని తిడుతుండేవారు. అన్నీ చూస్తూ వచ్చిన అతడు అవహేళన చేసిన అందరూ గుళ్ళుకునేలా ఏదైనా సాధించి చూపెట్టాలనుకున్నాడు. యూట్యూబ్లో జావా, పైథాన్, లైనెక్స్ ఇతర సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకున్నాడు. సాంకేతిక పరిజ్ఞానంపై పూర్తి పట్టు వచ్చాక అప్పుడు అసలు సిసలు సినిమాకు తెరతీశాడు. కిక్ కోసం సర్వర్లను హ్యాక్ చేయటం, కొత్త సినిమాలు అందరికంటే ముందే చూడటం మొదలుపెట్టాడు. చివరకు పోలీసులకు చిక్కి కటకటాలు లెక్కిస్తున్నాడు.
బెట్టింగ్ యాప్ల ప్రచారం కోసం ఎత్తుగడ వేసి కొత్త సినిమాలు ఉచితంగా చూపిస్తామంటూ బెట్టింగ్ ఉచ్చులోకి దించుతున్న 5 సభ్యుల ముఠా హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు చిక్కింది. కేసు దర్యాప్తులో విస్తుపోయే అంశాలు బయటపడ్డాయి. పైరసీ సినిమాలతో కిరణ్ కుమార్ ఖాతాలో చేరిన క్రిప్టో కరెన్సీని డాలర్గా మార్చే ట్రేడర్ అమిత్ సింగ్ ఐపీ అడ్రస్ను పోలీసులు గుర్తించారు. ఆ క్రిప్టో వ్యాలెట్లను ఎక్స్ట్రాక్ట్ చేసిన పోలీసులకు మరో కీలక సమాచారం లభ్యమైంది. బీహార్లోని పాట్నాకు చెందిన అశ్విని కుమార్ బాగోతం బయటపడింది. డిజిటల్ మీడియా హౌజెస్ OTT సర్వర్లను హ్యాక్ చేసి వాటిలోని HD ప్రింట్లను కాజేస్తున్నట్లు గుర్తించారు. అతన్ని పట్టుకునేందుకు బీహార్ వెళ్లిన పోలీసులు విస్తుపోయారు.
అతను అక్కడ పట్నాలో ఒక చిన్న ఇంట్లో మన ఫ్యామిలీతో 22-year-old person ఇతను అదే 12th intermediate educated. కానీ అతని కెపాసిటీ చూస్తే మనం ఎవరైనా ఆశ్చర్యపోతాం. అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. కానీ అతను ఎన్ని జాగ్రత్తలు అంటే ఇంటి చుట్టూ 22 కెమెరాలు పెట్టాడు, మా CCTVs పెట్టి మా టీం వెళ్తూ ఉంటే మొత్తం అతన్ని అంటే అనుమానం వచ్చి ఆయన ఫోన్లో ఉన్న డేటా అంతా కూడా వైపౌట్ చేశాడు. కానీ లక్కీలీ ఈ హార్డ్ డిస్క్ చేయలేకపోయాడు మేము ఎంటర్ కాకముందు, మా టీం ఎంటర్ కాకముందు. దాంట్లో దొరికిన వివరాలు ఇవి. ఇంకా ఫోన్లో ఉంటే ఫోన్ వివరాలు దొరికితే ఇంకా ఏం జరిగేదో మాకు తెలియదు. అంటే ఇంకా వివరాలు ఇంకా ఇంకా విప్లవాత్మకమైన వివరాలు మాకు తెలిసేది.
బడికెళ్లే వయసులో మిత్రుల అవహేళన అశ్విని కుమార్ మనసులో బీజం వేసింది. తన లోపాన్ని అధిగమించి తానేం తక్కువ కాదని నిరూపించుకోవాలనే కసి పెంచింది. తప్పొప్పుల విచక్షణ మరిచి తప్పటడుగు వేసేందుకు కారణమైంది.
అతడే సినిమా పైరసీ రాకెట్లో ప్రధాన సూత్రధారి అశ్విని కుమార్. బీహార్లోని గుల్జార్బాగ్కు చెందిన వ్యాపారి పంకజ్ కుమార్ సింగ్ నివాసం కింది భాగంలో డ్రాయర్లు, బనియన్ల దుకాణం నిర్వహిస్తున్నాడు. ఈయన పెద్ద కుమారుడే అశ్విని కుమార్. ఇతడి మెల్లకన్ను చూసి పాఠశాలలో స్నేహితులు, సహచర విద్యార్థులు ఆట పట్టించేవారు. నువ్వేమీ చూడలేవంటూ ఎగతాళి చేసేవారు. ఇవన్నీ తెలిసి తెలియని వయసులో అతడిపై ప్రభావం చూపాయి. ఇంటర్మీడియట్ మధ్యలోనే ఆపేశాడు. ఇంట్లో ఖాళీగా ఉన్న కుమారుణ్ణి చూసి తల్లిదండ్రులు మందలించేవారు. నువ్వెందుకు పనికిరావంటూ తిట్టేవారు. ఏదో ఒకటి సాధించి తానేంటో నిరూపించుకోవాలని కోరిక పెరిగింది. యూట్యూబ్లో జావా, పైథాన్, లైనెక్స్ ఇతర సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకున్నాడు. సాంకేతిక పరిజ్ఞానంపై పూర్తి పట్టు వచ్చాక అప్పుడు సర్వర్లను హ్యాక్ చేసే సూత్రాలు వంటబట్టించుకున్నాడు. కొత్త సినిమా విడుదలకు ముందే మొదట తానే చూసి కిక్ ఆస్వాదించేందుకు క్యూబ్, యూఎఫ్ఓ డిజిటల్ మీడియా సంస్థల ప్రధాన సర్వర్లలోకి చొరబడి 2023లో మొదటిసారి సినిమా వీక్షించాడు. హ్యాక్ చేసిన హెచ్డి సినిమాలను టెలిగ్రామ్ యాప్లో లింక్ ఇచ్చాడు. ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ యాప్ నిర్వాహకులకు పంపి సొమ్ము చేసుకునేవాడు.
అతను డిజిటల్ ఇండియా మొత్తం, ఈ రెండు ఇక్కడే కాదు, మొత్తం భారతదేశంలో డిజిటల్ మీడియా హౌసెస్ సర్వర్స్ని హ్యాక్ చేసే సత్తా అతనికి ఉంది. చాలా కాంప్లికేటెడ్ ప్రాసెస్, కానీ అతను దాంట్లో నైపుణ్యం అనేది తెచ్చుకున్నాడు. అది హెచ్డి మూవీస్ హ్యాక్ చేసి డౌన్లోడ్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అతనికి డెడికేటెడ్ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా అది పంపించడము, $800 పర్ మూవీ బిట్ కాయిన్లో అతనికి పేమెంట్ జరిగేది. ఇప్పటి వరకు 120 హెచ్డి మూవీస్ని అతను డైరెక్ట్గా సర్వర్స్ నుండి హ్యాక్ చేసి ఒక $1 lakh US వరకు సంపాదించాడు.
పగలంతా కంప్యూటర్తో ఉంటున్నాడని తల్లి మందలించడంతో రూటు మార్చుకున్నాడు. పగలంతా నిద్రపోయి రాత్రిళ్లు సర్వర్లను హ్యాక్ చేయటం, సినిమాలు అప్లోడ్ చేయటం చేసేవాడు. క్రిప్టో కరెన్సీ రూపంలో వచ్చిన సొమ్మును డాలర్లుగా మార్చి తన 3 బ్యాంకు ఖాతాల్లో భద్రపరుచుకునేవాడు. తండ్రి సంపాదన కుటుంబానికి సరిపోవడంతో ఇతడిపై ఒత్తిడొచ్చేది కాదు. స్నేహితులు, దురలవాట్లు లేకపోవడంతో డబ్బంతా పొదుపు చేయడం అలవాటు చేసుకున్నాడు. కంప్యూటర్పై ఎక్కువ సమయం గడపడంతో ఇతడి కుడికన్ను పూర్తిగా దెబ్బతింది. ఇంటి చుట్టూ 22 సీసీటీవీ కెమెరాలను అమర్చి పరిశీలిస్తుండేవాడు.
డౌన్లోడ్ చేయడానికి హై బ్యాండ్విడ్త్ కావాలి, ఇంటర్నెట్ స్పీడ్ కావాలి. 200 Mbps speed connection అక్కడ పెట్టుకున్నాడు ఇంట్లో. So Python and Java scripts వాడుతూ coding of software Python Java has been used by the accused for injecting into the server. ఈ రెండు Java and Python scripts inject చేసి సర్వర్లోకి కాలీ లైనక్స్ అని, బ్యాక్ ట్రాక్ 5 అని, ఏపీకే ఫైల్స్ ఇవన్నీ కూడా అతను ఈ మెటీరియల్స్ టూల్స్ వాడుతూ ఈ విధంగా సర్వర్స్లోకి ఎంటర్ అయిపోతున్నాడు. మూవీసే కాదు, అన్ని గవర్నమెంట్ వెబ్సైట్స్ కూడా ఇతను హ్యాక్ చేశాడు. ఇతను Government of India, Government of Bihar, Jharkhand అన్ని వెబ్సైట్స్ హ్యాక్ చేసి అన్ని డీటెయిల్స్, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళ జీతాలు, ఈ సర్వర్ కంపెనీ ఇప్పుడు ఈ రెండు ఈ డిజిటల్ మీడియా కంపెనీస్ అయితే వాళ్ళ జీతాలు వివరాలు అన్నీ అతని దగ్గర ఉన్నాయి టోటల్. ఆ రోజు చూపిస్తే కూడా వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ కూడా అతను హ్యాక్ చేసి డీటెయిల్స్ అన్ని, అంటే ఇష్టం ఏది అవసరం ఉంటే అది హ్యాక్ చేసేస్తున్నాడు. So private sector and commercial data, movie distributors data, e commerce platforms data, insurance service providers, Airtel, Jio, Vodafone ఇవన్నీ కూడా అతను హ్యాక్ చేసే సత్తా అతనికి ఉంది.
ఇదంతా కేవలం తన ఆనందం కోసం, అన్నీ తనకు తెలుసని గర్వంగా ఉండేందుకు మాత్రమే హ్యాక్ చేశానంటూ పోలీసుల దర్యాప్తులో అశ్విని కుమార్ వెల్లడించాడు. ఎవరికీ అపకారం చేయాలనే ఆలోచన లేదని, కొత్త సినిమాను ముందే చూసేశానని ఆనందాన్ని ఆస్వాదించి నేనేం తక్కువ కాదు, అందరికంటే మెరుగ్గా ఉన్నానని చాటేందుకు హ్యాకింగ్ కోర్సులు నేర్చుకున్నానంటూ బదులిచ్చాడు.